జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వారి జీవితంలో జరిగే నాలుగు విషయాల గురించి తెలుసుకుందాం. నిజంగా మీకు జరగబోయే ఈ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నవంబర్ నెల మరియు డిసెంబర్ నెలాఖరు వరకు ఖచ్చితంగా జరుగుతాయి. మీకు దాని అనుభవం అనేది ఏదైనా ఉంది అంటే అది ఎదుర్కోవడం కూడా చాలా బాగా జరుగుతుంది. కాబట్టి వెంటనే అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోని చూడండి. నవంబర్ నెలలో మీకు జరిగే కొన్ని మంచి పనులు అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పనులైతే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకు అంటే ఈ సమయంలో మీ జీవితంలో ఏదైనా శనీశ్వరుడు ప్రభావం ఉందో అది మరింత పెరిగిపోతుంది. శనీశ్వరుడి కృప ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళకి వాళ్ళ జీవితం ఇంకా ఎదురు అనేది ఉండనే ఉండదు. కానీ ఎక్కడైతే శనీశ్వరుడు మరింతగా మన మీద ప్రభావం అనేది చూపిస్తాడో, మరింత మంచి మనకి చేస్తాడో, దానికి వ్యతిరేకంగా రెడీగా రాహువు కూడా మనకి పోటాపోటీగా వస్తూనే ఉంటాడు. జరిగే పనుల్ని ఆపడానికి ట్రై అనేది చేస్తుంటాడు. కాబట్టి ఆ పని ఎలా ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ మీకు ప్రమాదం అనేది కలుగుతుంది అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. దాన్ని బట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇక ఇక్కడి నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది అనేది కూడా తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీ జీవితంలో ఈ నాలుగు సంఘటనలు ఖచ్చితంగా జరగబోతున్నాయి. ఎందుకు అని అంటే ఆ శనీశ్వరుడి దయ అనేది మీ మీద ఇక బాగా ఉందన్నమాట. మీకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా వాటిని స్వయంగా తను దగ్గరుండి తీర్చిదిద్దేలా మీ మీద అంత కృప దయానిధి ఉంటుంది. మిమ్మల్ని ఎవరైతే ఇప్పటిదాకా బాగా ఏడిపించారో, మీరు ఏడుస్తుంటే మీ బాధ మీరు బాధపడుతుంటే వాళ్ళు సంతోషపడ్డారో వాళ్ళందరికీ ఇక ఇక్కడి నుంచి వాళ్ళకి ఏడుపులు అనేవి స్టార్ట్ అవుతాయి. మీ ఆనందం చూసి వాళ్ళకి మరింత ఏడుపు అనేది వస్తుంది. మీ సక్సెస్ని చూసి మరింత వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారు. ఇక మీ శత్రువులు నాశనం అనేది జరుగుతుంది. కానీ ఎక్కడ చూసినా కూడా మీకు రాహు ప్రభావం దానికి పోటాపోటీగా వస్తుంది. కాబట్టి మీకు రాబోయేటటువంటి ఈ ఏడు రోజులు కానీ మీరు మంచిగా జాగ్రత్తగా ఉంటే మాత్రం ఇక మీకు లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండనే ఉండదు. ఇక్కడ మీరు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా అయితే ఉంది. లేదంటే పోలీస్ స్టేషన్ చుట్టూ లేదా కోర్టు చుట్టూ తిరిగేటటువంటి కొన్ని సమస్యలు మీకు ఎదురుకావచ్చు. కాబట్టి వీలైనంత వరకు గొడవలకి దూరంగా ఉండండి. ఇక్కడ ఏది జరుగుతున్నా కూడా మనకు సంబంధించింది కాదు కదా, వెళ్ళి చూద్దాము ఏం జరుగుతుంది అని అనుకుంటే మీరు పప్పులో కాలు వేసినట్టే.
కాబట్టి ఏది ఏం జరుగుతున్నా, మీకు సంబంధం ఉన్నా లేకపోయినా గొడవలు జరిగేటటువంటి ప్రాంతం నుంచి మీరు చాలా దూరంగా ఉంటే మాత్రం అది చాలా మీకు మంచిది. లేదంటే పెద్దలు అంటూ ఉంటారు కదా, దారిన పోయిన దాన్ని మనం తగిలించుకున్నట్లు మీకు ఇప్పుడున్న సమయం అలా ఉంది. కాబట్టి మీ మెడకే చుట్టుకుంటుంది. అదేంటి అంత మంచి జరుగుతుంది అని చెప్తూ ఇవన్నీ చెప్తున్నామని అనుకుంటున్నారా? ఎందుకంటే శనీశ్వరుడు ప్రభావం మీ మీద ఎంత మంచిగా ఉందో రాహు ప్రభావం అంతే చెడుకు చేయాలని చెప్పి చూస్తూ ఉంది. కాబట్టి ఈ రెండు మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం చేసే కర్మఫలాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎప్పుడూ కూడా తప్పించుకోలేము. మ్యాక్సిమం మనందరికీ తెలిసిందే, మనం చేసే పనులు, మనం చేసే ప్రవర్తన ఏదైతే ఉంటుందో అది దానికి తగ్గట్టుగా మనం కర్మఫలాలు ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ జన్మలోనే తీర్చుకొని వెళ్ళాలి. బట్ మనం చేసే కొన్ని పనులకి సంబంధించిన కర్మఫలాలు మనం తీసుకునే మరో జన్మలో కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు మీ దరిదాపుల్లో నుంచి ఒక గీత గీసుకొని ఇంతే, ఇది దీనికి మించినది చేయకూడదు, దీనికి మించి తప్పులు మనం చేయకూడదు అని అని చెప్పి ఆలోచించుకుంటే సరిపోతుంది. మీకు కానీ శత్రువు బాధ ఎక్కువగా ఉంది, మీరు చూస్తున్న మీరు అనుభవిస్తున్నారు అన్నింట మాత్రం ఖచ్చితంగా దీనికి ఒక రెమెడీ చేయండి. వెంటనే మంచి రోజు చూసుకొని, అంటే మంగళవారం కానీ లేదంటే శనివారం కానీ చూసుకొని చక్కగా మీ ఇంటి నియర్ బై ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఇక అక్కడికి వెళ్ళేటప్పుడు మంచిగా ఒక నల్ల దారాన్ని కొనుక్కొని వెళ్ళండి. అక్కడ గుడిలో ఉన్న బ్రాహ్మణుడికి దారాన్ని ఇచ్చేసి దానికి ఆంజనేయ స్వామి పాదం దగ్గర ఉన్నటువంటి సింధూరం ఏదైతే ఉందో దాన్ని అక్కడ మంచిగా పూసేసుకుని ఆయన పాదాల దగ్గర పెట్టుకుని తీసుకుని వచ్చి మీరు కట్టేసుకోండి. ఇలా చేస్తే వీలైనంత వరకు మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ మీద ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా మిమ్మల్ని ఏం చేయలేరు. ఇక రాబోయే ఈ ఏడు రోజుల్లో మీకు కాస్తంత మరింత జాగ్రత్తగా ఉండాలి అని అంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అకస్మాత్తుగా ప్రమాదం అనేది ఏదైనా జరగవచ్చు. రాహు ప్రభావం వలన అది వాటర్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వెహికల్తో కావచ్చు. అదేంటి అని అనుకుంటే నీళ్లు ఉండే కాలువల దగ్గరికి, నదుల దగ్గరికి, సముద్ర స్నానానికి మీరు ఈ ఏడు రోజులు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఇక ఇంట్లో చేసే పనులు కావచ్చు, బయట ఇంకెక్కడైనా మీరు వెళ్ళేటప్పుడు ఎలక్ట్రిక్ షాక్ కొట్టి ప్రమాదం మీకు ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మీరు జాగ్రత్తగా పడితే చాలా మంచిది. ఇక వెహికల్ అంటారా, తప్పని పరిస్థితుల్లో తప్ప ఇంట్లో నుంచి మరింత బయట ప్రయాణాలు వెహికల్స్ మీద చేయకుండా ఉంటే చాలా మంచిది. పెద్ద ప్రమాదం జరుగుతుందని చెప్పలేము, బట్ అనుకుని కొన్ని చిన్న చిన్న సంఘటనల వలన చిన్న చిన్న యాక్సిడెంట్ అనేవి జరగవచ్చు.
కాబట్టి వీలైనంత వరకు మీ పని అయిపోగానే చక్కగా ఇంటికి వచ్చేయడం చాలా మంచిది. బండ్ల మీద ఊరికే తిరగటం, కాసేపు సరదాగా ఫ్రెండ్స్ పిలిచారు కదా అని చెప్పేసి వెళ్ళి రావటం, ఈ సెవెన్ డేస్ కాస్త మీరు అవాయిడ్ చేస్తే మీకు చాలా మంచిది. శని శనిదేవుడి కృప ఎక్కువగా మీ మీద ఉంది కాబట్టి వాటితో పాటు మరింత జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడి నుంచి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ నోట ఏ మాట అయితే వస్తుందో అది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది. మీకు అంతా మంచి జరగాలని మీ బిజినెస్కి సంబంధించి, మీ ఫ్యామిలీకి సంబంధించి ప్రతి ఒక్కటి మీరు ఎంత మంచిగా అనుకుంటే అంతే మంచిగా జరుగుతుంది. దీంతో పాటు మీరు జాగ్రత్త పడాల్సిన విషయం మరొకటి మీ కంట్రోల్లో పెట్టుకోవాల్సి ఉంది. మీ నోటిని, అంటే మీ నోటి దురుసును మీరు మరింతగా అదుపులో పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఇది సహజ లక్షణ గుణం అన్నమాట. ప్రతి మనిషికి ఎప్పుడైతే ఏదైనా అంత మంచి జరుగుతుందో ఆటోమేటిక్గానే తెలియకుండా ఈగో అనేది వాళ్ళలో వచ్చేస్తూ ఉంటుంది. చాలామందిని చూసాం మీలాగా అని చెప్పి, లేదంటే నా టైం ఉన్నప్పుడు పక్కనోడికి మనం కించపరిచి మాట్లాడడం అనేది చేయనే చేయకూడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఒక రకంగా చెప్పాలి అంటే మీరు డబ్బుకి, పరపతికి, పేరుకి ఎప్పుడూ కూడా వెంటాడరు. మీకు ఎప్పుడూ వాటి మీద అత్యాశ కూడా ఉండదు. మరింతగా మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మీకంటూ ఒక పర్సనల్ వ్యక్తి ఉండకపోవటం, మీ మనసులోని ఉన్న మాటని వాళ్ళు అర్థం చేసుకోకపోవటం, మీరు చెప్పినా సరే చెప్పకపోయినా సరే వాళ్ళు మీ మాటని ఏమాత్రం కూడా అర్థం చేసుకోకపోవటం, మీతో ఒక స్ట్రాంగ్ రిలేషన్ అనేది వాళ్ళు స్పెండ్ చేయలేకపోవటం, మీ మనసులో బాధని వాళ్ళు కనిపెట్టలేకపోవటం అనేది మీరు మరింతగా బాధపడుతున్న విషయం. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళని ఎంతో సెన్సిటివ్గా, ఎంతో ఎమోషనల్ అటాచ్మెంట్గా మీరు కోరుకుంటూ ఉంటారు. కానీ మీతో పాటు ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని బాగా ఉపయోగించుకుంటారు. వాళ్ళకి మీరు ఎన్నో రకాలుగా సహాయం చేస్తారు. మీ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఎవరూ కూడా మీ పక్కన ఉండేలాగా మీకు అనిపించరు. అది మరింత బాధని మీకు కలిగిస్తుంది. మీరు ఎవరికి కూడా ఎటువంటి హాని అనేది చెయ్యనే చేయరు. అయినా కూడా మీకు ఇటువంటి ఎదురు దెబ్బలు అనేవి తప్పట్లేదు. సో మీరు చాలా వరకు ఎమోషనల్ డ్యామేజ్ అవుతున్నారు. కాబట్టి మనుషుల్ని మరింతగా నమ్మటం మానేసేయండి. వీలైనంత సమయం మీ ఫ్యామిలీతో, అలాగే సాక్షాత్తు ఆ దేవుడి పాదాల దగ్గర మీరు సమయాన్ని కేటాయిస్తే మరింత మంచిది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియోను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.